అందరికీ నమస్కారం. తెలుగింటి ఆడబిడ్డ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకునేది క్యారెట్ ఫ్రై. ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఫ్రైకి సరిపడ్డంత ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ వీటెక్కేంత వరకు కొంచెం హైలో ఉంచుకుందాము. ఒక స్పూన్ తాలింపు దినుసులు వేసుకుందాం. హాఫ్ టీ స్పూను జీలకర్ర వేసుకుందాం. ఒక 3 ఎండుమిరగాయలు ఇలా తుంచి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఇవి ఒక 5 నిమిషాలు ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకుందాము. కొద్దిగా ఇంగు వేసుకుందాం. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందాం. ఇది మొత్తం ఒకసారి ఇలా కలిపేసుకుందాం. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇదంతా ఒకసారి కలిపేసుకుందాము. క్యారెట్ సన్నగా కట్ చేసుకుంటే తొందరగా ఫ్రై అవుతుంది, కర్రీ కూడా తొందరగా అయిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 2 నిమిషాలు మగ్గ పెట్టుకుందాం. ఇలా మూత పెట్టేసుకుని మనం మూత తీసుకుని చూసారు కదా, క్యారెట్ బాగా ఫ్రై అయిపోయింది. ఇందాక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకుందాము. ఇదంతా ఒకసారి కలిపేసుకుందాం. ఒక స్పూన్ కారం వేసుకుందాం. ఇదంతా ఒకసారి కలిపేసుకుని ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుందాం. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇది మొత్తం ఒకసారి ఇలా కలిపేసుకుని ఒక్క నిమిషం మగ్గనిద్దాము. చూసారు కదా, క్యారెట్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాం. ఇలా వండి పెడితే పిల్లలకి ఉదయం పూట లంచ్ టైంలో చాలా ఫాస్ట్గా అయిపోతుంది మనకి క్యారెట్ ఫ్రై. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.